హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ దిస్ ఈస్ సుజాత ఈరోజు ఈ కుక్కర్ కట్స్ ఉంటాయి కదండి అంటే కుక్కర్ బెల్ట్ ఉంటుంది కదా వాచరు దానివల్ల ఉపయోగాలు ఏంటనే చూపించాలనుకుంటున్నాను మీకు ఇవన్నీ ఓల్డ్ ఇవ్వండి కుక్కర్కి పని చేయట్లేదు మనం కుక్కర్ కట్స్ ఉంటాయి కదా ఇవి కొన్ని రోజులు వాడిన తర్వాత ప్రెషర్ అంతా సైడ్ నుంచి పోతూ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టి వాడుతూ ఉంటాము లేదంటే నీళ్ళల్లో వేసి కొంతసేపు ఉన్న తర్వాత మళ్ళీ వాడుతూ ఉంటాము అలా చేసిన తర్వాత కూడా కొన్ని పని చేయండి అలా పని చేయని వస్తువులు అనమాట ఇవి వీటితో మంచి మంచిగా మనం ఏం చేసుకోవచ్చు అనేది అయితే చూపించాలనుకుంటున్నాను చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి వీడియో అయితే మాత్రం తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి లాస్ట్ వరకు చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది అలాగే మీకు చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుందని అనుకుంటున్నాను ఫస్ట్ నేను ఇది ఒక చిన్న కుక్కర్ది తీసుకున్నానండి చాలామంది కుక్కర్ కట్ అంటారు కుక్కర్ రబ్బర్ అంటారు కుక్కర్ బెల్ట్ అంటారు ఎవరి భాషలో వాళ్ళు కానీ ఇది కుక్కర్ వేసి వాచరంగలు అంతే దీంట్ ఇంక మనం అయితే దీనికి ఒక చిన్న తాడైతే తీసుకున్నానండి తీసుకుని ఇక్కడ ముడి కూడా వేసేసుకోవచ్చండి కానీ దారంతో కుడితే చక్కగా అందంగా కనిపిస్తుంది కదా అని నేను అదే బ్లాక్ కలర్ అయితే తీసుకున్నాను ఏ కలర్ తీసుకున్నా పర్వాలేదు చక్కగా ఎలా వేసేసి శుభ్రంగా ముడి పెట్టేయాలి చాలా ఈజీగా ఉండి చెప్తున్నానండి మనం ఎలా చేసేటప్పుడు కూడా అదే కుక్కర్ బెల్ట్కి చుట్టూ ఉలెన్ చుట్టిన సిల్క్ థ్రెడ్ చుట్టినా సరే కలర్ఫుల్గా చేసుకుని కూడా ఎలా చేసుకోవచ్చు కానీ ఈజీ మెథడ్లో అయితే చెప్తున్నాను ఎలా చేసిన తర్వాత మనం దారం కట్ చేసుకొని సూది పక్కన తీసేసుకోవాలి ఎలా ఒక జాయింట్ చేసుకున్న తాడ్లా ఉంటే సరిపోతుందండి వైర్ అన్న అవ్వచ్చు తాడ్ అన్న అవ్వచ్చు లేదంటే ఎలాస్టిక్ అయినా పర్వాలేదు అంటే మరీ ఎక్కువగా సాగకూడదు ఎలాస్టిక్ అయితే చక్కగా మనం ఎలా పెట్టేసుకొని చాలా ఈజీ అండి అలా తీస్తే ఊడిపోతుంది రాదు ఆ ముడి వేయడం అందరికీ వచ్చానుకోండి అక్కడ ముడి వేసుకుంటే సరిపోతుందని చెప్తున్నాను అంతే నేను అంటే ఇలా వేసుకుంటే చూడడానికి అందంగానే ఉంటుంది ఈజీగా ఉంటుందని అయితే మాత్రం అలా వేస్తున్నాను నేను చక్కగా ఇలా వేసేసుకుంటే సరిపోతుంది అంటే దానికి ఏదన్నా అలా కట్టుకుంటే సరిపోతుందండి ఎందుకంటే ఇది హ్యాంగ్ చేసుకోవడానికి అనమాట ఇలా హ్యాంగ్ చేసుకుని మనం ఎక్కడ పెట్టుకున్నా సరే చాలా బాగుంటుందండి ఎందుకంటే ఊరికే పెట్టుకోం కదా మనం దేనిని ఎలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి దీని మీద మనం ఏదైనా వేసుకోవచ్చు పిల్లలు సాక్స్లు వేయచ్చు బెల్ట్లు వేయచ్చు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏ వస్తువులను అక్కడ అయితే పెట్టుకోవచ్చు లేదంటే చాలా బాగా దేనికి బాగుంటుందంటే మనం వాషింగ్ బేషన్ దగ్గర కానీ షింక్ దగ్గర కానీ నాప్కిన్స్ పెడుతూ ఉంటాం కదా డైనింగ్ టేబుల్ దగ్గర కానీ ఇలా చక్కగా దీనికి ఎలా పెట్టేస్తే మాత్రం చాలా బాగుంటుందండి మనం ఎటువంటి రింగ్స్ వాడక్కర్లేదు గోడకు మేగులు కొట్టక్కర్లేదు అన్నట్టు ఒక్క చిన్న మేకుంటే సరిపోతుందండి దానికి ఇది ఎలా సరిపోద్ది మనం లేదంటే స్టిక్ చేసుకుని హుక్స్ ఉంటాయి కదా వాటికి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అండి ఇది చక్కెర నాప్కిన్ హోల్డర్ కింద ఉంది కదా చాలా బాగుంది కదా ఇది ఈ టిప్ మీకు నచ్చిందండి ఈ టిప్ను అయితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు చాలా యూజ్ఫుల్ టిప్ అండి ఇది అయితే మాత్రం తర్వాత మనం నెక్స్ట్ టిప్కి అయితే వెళ్దాము ఇది ఒక పెద్ద కుక్కర్దండి ఇది కొద్దిగా పెద్ద సైజు దీనివల్ల అందానికి అందంగానే ఉంటుందండి మంచి యూజ్ఫుల్గా కూడా ఉంటుంది ఇది ఏంటంటే మన అందరి కూడా క్లిప్స్ చాలా ఎక్కువ ఉంటాయి ఎందుకంటే ఈ రోజుల్లో బట్టలు ఎక్కువగా వాష్ చేయడం ఆరేయడం క్లిప్స్ పెడతాం అంటే చాలా ఎక్కువ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అందరూ చేసే పనే అండి ఇది దానికోసం మన ఇంట్లో చాలా క్లిప్స్ ఉంటూ ఉంటాయి కదా అటు ఇటు పోతూ ఉంటాయి లేదంటే మనం బట్టలు ఎండలో ఆరేస్తే దాన్నే చాలామంది క్లిప్స్ అయితే అక్కడ ఉంచేస్తారండి అలా ఉంచేస్తే కనుక క్లిప్లన్నీ ఎండకి ఎండిపోయి చాలా త్వరగా అయితే పోతాయి ఎంత మంచి క్లిప్స్ అయినా పోతాయి దానికోసం మనం చక్కగా ఏం చేయాలంటే ఇలా ఒక కుక్కర్ కట్టు తీసుకుని మనం దానికి నీట్గా చుట్టూ ఇలా క్లిప్స్ అయితే ప్లేస్ చేసేసాం అనుకోండి ఎంత చక్కగా చూసారా చూడడానికి ఒక డెకరేషన్ లా అనుకోండి అలాగే మనం దీన్ని ఒక చోట హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుందండి చక్కగా పిల్లల్ని కూడా క్లిప్స్ తీసి మనం దీనికి నీట్గా పెట్టేయండి అంటే పిల్లలకు ఆడుకున్నట్టు ఉంటుంది వాళ్ళ కలర్స్ గురించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఉంటుంది మనం ఏదైనా అవసరమైతే ఆ కలర్ క్లిప్ తీసురా అంటే దాంట్లో క్లిప్ వాళ్ళు పిక్ చేసుకుని తీసుకొస్తారండి అలా పిల్లలకు చదువు చెప్పినట్టు ఉంటుంది అలాగే మన ఇల్లు చాలా నీట్గా ఉన్నట్టు ఉంటుంది అలాగే క్లిప్స్ ఎక్కువ రోజులు మనం పాడవకుండా కాపాడుకున్నట్టు కూడా ఉంటుందండి ఇలా మనం ఎక్కడైనా హ్యాంగ్ చేసేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా తీసుకుని బట్టలకైతే పెట్టుకోవచ్చండి మనం పెట్టుకుంటే అప్పుడు కూడా నీట్గా ప్రతి కలర్ ఇలా పిల్లలకిచ్చి కలర్ పక్కన కలర్ పెట్టు అంటే వాళ్ళకి కూడా మైండ్కి ఒక వర్క్లా ఉంటుందండి కలర్స్ వాళ్ళు ఏంటండి ఈ కలర్ ఇదని గుర్తించగలుగుతారు ఇలా చేసుకుంటే అయితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం అండి నేనైతే ఇలా హ్యాంగ్ చేస్తాను మీరు ఎక్కడైతే బట్టలు ఆరేస్తారో అక్కడ దగ్గరలో చేసుకున్నారనుకోండి పెట్టుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది ఈ కుక్కర్ కట్ట అసలు మనం పాడేయాల్సిన పనే లేదు ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అన్ని రకాలుగా ఉపయోగించేస్తాం మన ఆడవాళ్ళం ఇంట్లోని ఇలా చూస్తుంటే ఏదో డెకరేషన్ కోసం ఏదో వాల్ హ్యాంగింగ్ ఏదో వేసినట్టయితే మాత్రం చాలా చక్కగా అనిపించింది నాకైతే మనకి ఎక్కువ క్లిప్స్ ఉంటే రెండు హ్యాంగింగ్స్ రెడీ చేసుకోవచ్చండి ఇలా ఈయన్ని ఉంటే కనుక ఒకటి అయితే సరిపోతుంది ఈ టిప్ మీకు నచ్చిందండి నచ్చింది తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోద్దు తప్పకుండా లైక్ చేయండి మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా మోటివేషనల్గా బూస్టింగ్గా ఉంటుంది ఇదైతే మరొక మంచి టిప్ అండి అందరికి ఉపయోగపడే టిప్పు ఇది వర్షాకాలం వర్షాలు వచ్చినాయి అంటే మనకి బట్టలు ఆరేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది లేడీస్కి అయితే మాత్రం అలాగే ఎక్కడ పెట్టినా తీయడం పెట్టడం సరిపోతూ ఉంటుంది చిన్న చిన్నవి అయితే మనం ఆరేస్తూ ఉంటాం కదా ఆరేస్తే ప్రతి దానికి క్లిప్పులు పెడుతూ ఉంటాం కదా అవి కింద పడిపోవడం ఏదో రకంగా జరుగుతూ ఉంటుందండి కానీ మనకు త్వరగా ఆరిపోవాలి నీడను కూడా పెట్టుకోవచ్చు అంటే ఇటువంటి హ్యాంగర్ రెడీ చేసుకుంటే అండి చాలా బాగుంటుంది నేనైతే రెండు తాళ్ళు అయితే తీసుకున్నానండి అది రెండు సమానంగా ఆపోజిట్లో అటు ఒకటి ఒకటి మాత్రం ముడి వేసుకోవాలి గట్టిగా ఇది చూస్తే మీకే తెలిసిపోతుంది చాలా ఈజీయా అని ఒక తాడు వేస్తాం కదా ఇంకొక తాడు అయితే తీసుకున్నానండి నేను నా దగ్గర ఇంకోటి బ్లాక్ కలర్ లేదు కాబట్టి వేరే వేరే కలర్స్తో కట్టి చూపిస్తున్నాను మీరు మొత్తం దీనికి యూజ్ చేసి ఇదంతా బ్లాక్ కలర్ యూజ్ చేస్తే మాత్రం చాలా అందంగా కనపడుతుందండి మీరు ఎక్కడ కొన్నారండి చాలా బాగుందనేది మాత్రం అడుగుతారు అలా ఉంటుంది ఇటువంటి మనం మార్కెట్లో కూడా ఉంటున్నాయండి కానీ చాలా కాస్ట్ పెట్టుకొనాలి అలాగే ఏంటంటే కొన్ని రోజులకి తుప్పు పట్టేసి పాడైపోతూ ఉంటాయండి అవి ఇదనుకో మన ఇంట్లో వస్తువులతో చేసుకుంటాం కదా పోతే మళ్ళీ చేసుకోవచ్చు మనం చేసుకున్నామని తృప్తి అయితే మాత్రం మనకు ఉంటుందండి చక్కగా ఎలా రెండు వేపులను ముడి పెట్టేసుకుని రెండు తాళ్ళు అయితే మాత్రం ఈక్వల్గా ఉండాలండి అలా పట్టుకుంటే అలా హ్యాంగ్ అవ్వాలి అలా ఉంటే సరిపోతుంది మనం కరెక్ట్గా జరుపుకొని అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవాలి చూసారా ఎలా ఈ టైప్లో అయితే మాత్రం పెట్టుకోవాలండి పెట్టుకొని మనం ఇది పక్కన పెట్టేసి దీనికి ఇంకా చేయాలండి కొంత అది ఏంటన్నది చూపిస్తాను చూడండి నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు నా ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి వ్లాగ్స్ కుకింగ్ వ్లాగ్స్ మంచి మంచి వంటలు కూడా ఉన్నాయి తప్పకుండా ఒకసారి విజిట్ చేసి మన ఛానల్ చూడండి నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు ఇలా ఒక క్లిప్ తీసుకుని ఆ క్లిప్కి అక్కడ చిన్న తీగలా ఉంటుంది కదండి ఆ తీగకి ఒక తాడైతే కట్టుకోవాలండి అలాగా నా దగ్గర తాడు అవైలబుల్గా లేక వైర్ అయితే కడుతున్నాను మీరు అదే బ్లాక్ కలర్ మొత్తం అంతటికి బ్లాక్ కలర్ మొల తాడు కదా తెచ్చి కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి చూడడానికి నేను ఇది ఎలా చేయాలంటే ప్రాసెస్ ఒకటి చూపిస్తున్నాను మీరు ఏ కలర్తో కట్టుకున్నది అన్నది మీ ఇష్టం అండి మనం చక్కగా ఒక క్లిప్ తీసుకుని అలా ముడివేసేయాలి ఆ తాళ్ళు అయితే మాత్రం అలా పొడవుగా ఉంచుకోవాలండి మీరు ఇలా ఆ హ్యాంగర్కి ఎన్ని కావాలని కావాలంటే అన్ని క్లిప్స్ అయితే ముడిపెట్టుకోవచ్చు అండి నేనైతే ఒక పన్నెండు అయితే వేస్తున్నాను పన్నెండు కాదండి ఇరవై ఉంటే ఇరవై కూడా వేసి దాని చుట్టూ ఎన్ని పడితే అన్నైతే మాత్రం మీరు చక్కగా వేసుకోవచ్చు కొంచెం కొంచెం గ్యాప్ అయితే వేసుకోవాలండి మరీ దగ్గరికి వేసేస్తే బట్టలు ఆరడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది కదా చక్కగా ఇప్పుడు ఇది తీసుకుని దాన్ని ముడిపెట్టేడు అలాగా ముడి పెట్టినా కూడా మనం జరగకుండా పెట్టాలని అన్నీ చోటుకు వచ్చేయకుండా అయితే మాత్రం పెట్టాలి ముడి కూడా టైట్గా పెట్టకూడదు ఎందుకంటే ఆ క్లిప్ మనం ఇలా క్లిప్ చేసుకోవడానికి మనం అలా క్లిప్ అలా ప్రెస్ చేయడానికి రావాలన్నమాట కొద్దిగా గ్యాప్ ఇచ్చి అయితే ముడి పెట్టాలి మరీ రబ్బర్ దగ్గర దగ్గర వరకు పెట్టామంటే అలాగ క్లిప్ అలా అండడానికి రాదండి అలా కొద్దిగా గ్యాప్ అయితే ఇచ్చుకోవాలి ఇప్పుడు మనం కదలకుండా ఇప్పుడు కట్టుకోవాలి ఇలా చూసుకొని మనం కదలకుండా కట్టేసుకోవాలి ఇది ఎండలోనే ఆరాయాలనేది నేను వేసుకోవచ్చు ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకోవచ్చు అండి గాలికి వేసుకోవచ్చు మన ఇష్టం ఎక్కడ పెట్టుకున్నా సరిపోతుంది ఇది చక్కగా అలా అయితే ముడి పెట్టేయాలండి అక్కడ గట్టిగా ఊడకుండా రెండు ముళ్ళు వేసేస్తే అలా ఉంటుంది కొద్దిగా ఒకసారి కట్టుకునే వరకు అండి తర్వాత అయితే చాలా ఈజీగా ఉంటుంది మనకి ఇలా లైన్గా రౌండ్గా అయితే మాత్రం వేసేసుకోవాలి మ్యాజిక్ చూసారా అన్నీ వేసేసాను నేను అవన్నీ వేయడం చూపిస్తే మీకు చాలా టైం పట్టేస్తుంది కదా వీడియో చాలా లెంత్ అయిపోతుందని అయితే మాత్రం అన్నీ వేసిన తర్వాత చూపిస్తున్నాను ఇలా మనం చక్కగా రౌండ్గా కట్టేసుకోవాలండి అన్నీని చూసారా ఎంత బాగుందో చూసారా చాలా బాగుంది చిన్నపిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చిన సాక్సెస్ అవి ఉంటాయి కదండి సాక్స్లు ఉంటాయి కర్చీఫ్లు ఉంటాయి నాప్కిన్స్ ఉంటాయి ఇటువంటివి మనం ప్రతిరోజు డైలీ వాష్ చేస్తూ ఉంటాం కదా అవి అయితే మాత్రం ఇలా హ్యాంగర్కి వేసేసి మనం ఇంట్లో పడుకున్న చోట ఫ్యాన్ దగ్గర ఎక్కడ హ్యాంగ్ చేసి పెట్టినా సరే ఆరిపోతాయి రాత్రి అన్న అవ్వచ్చు పగలా అవ్వచ్చు ఎప్పుడైనా సరే బయట ఎండలో కూడా అండి దీన్ని చక్కగా దీన్ని పని అయిపోయిన తర్వాత తెచ్చి నీళ్ళ పెట్టేసుకుంటే మనం ఎక్కువ రోజులు అయితే మనకు ఉంటుందండి నేనైతే ఇక్కడైతే పిన్ పెట్టాను దానికి మీరు కావాలంటే ఒక తీగ ఉంచి హ్యాంగింగ్ హుక్ లాగా అయితే పెట్టుకోవచ్చు కర్చిఫ్స్ కానీ మాస్కులు కానీ ఇలా ఏమన్నా అయితే పెట్టుకోవచ్చండి చక్కగా ఆరిపోద్ది తక్కువ ప్లేస్ కూడా ఆక్యుపై చేస్తుంది ఇవన్నీ కూడా ఒక వైర్ మీద కానీ ఒక తీగ మీద కానీ వేయాలంటే చెప్పాలంటే ఒకటి లైన్గా మొత్తం తీగంతా దానికే అయిపోతుంది కదా తక్కువ తక్కువ ప్లేస్లు ఉన్నవాళ్ళు ఉన్న వాళ్ళకి చాలా తక్కువ ప్లేస్ ఉంటుందండి మాకంటే పల్లెటూరు చాలా ఎక్కువే ఉంటుంది ఎక్కడే తీసుకున్నా సరిపోతుంది కానీ సిటీస్లో అయితే చాలా ఉపయోగపడుతుంది వర్షాకాలం అంటే పల్లెటూరు అండ్ సిటీ అంటే అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇలా గాలికి చాలా త్వరగా అయితే ఆరిపోతాయండి మన ఖర్చీఫ్లు ఎగిరిపోతాయని చింత కూడా ఉండదు అసలు మనకి ఆఫీస్కి వెళ్ళినా స్కూల్కి వెళ్ళి వచ్చిన ఖర్చీఫ్స్ అవి చాలా ఎక్కువ వస్తుంటాయి కదా వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి లేదు అక్కడ ఎందుకు ఎక్కువ అయితే మాత్రం ఇక్కడ చూపిస్తున్నాను మీకు చాలా వివరంగా మీకు అర్థమవుతుందని అయితే మాత్రం చూపిస్తున్నానండి ఇక్కడ నేను తలుపుకైతే అయితే మనకి ఇది ఉంటుంది కదా గేట్ ఉంటుంది కదండి లాక్ దానికైతే పెట్టించాను ఈ వీడియో మీకు నచ్చిందండి నచ్చే తప్పకుండా లైక్ షేర్ కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ అండి ఇంతటితో ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు సర్వేజన సుఖనోభవంతో అందరూ బాగుండాలి ఓకే టేక్ కేర్ బాయ్ బాయ్ అండి హలో హలో ఒక్క నిమిషం అండి ఇది మన కుక్కర్ బెల్ట్తో బ్యూటిఫుల్ వాల్ హ్యాంగింగ్ అయితే ఒకటి రెడీ చేశాను నేను ఇది మన ఛానల్లో ఉంది కావాలంటే చూడండి ఒకసారి వెళ్ళి మీకు కావాలంటే లింక్ మాత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను అలాగే ఎండ్ కార్డ్స్లో కూడా పెడతాను తప్పకుండా చూసి మీకు కావాలంటే చేసుకోండి కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే మాత్రం వచ్చిందండి ఓకే బాయ్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ ఇది మాత్రం కావాలంటే మీరు తప్పకుండా చేసుకోండి ఉంటాను బా బాయ్